అందరికీ నమస్కారం, J10 TVకి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో చేపలపై ఆధారపడి బతుకుతున్న కుటుంబాలకు ఆసరాగా ఉన్న కుంట చెరువులో ఉన్న చేపలు ఎక్సైజ్ అధికారుల నిర్లక్ష్యం వల్ల మృత్యువాత పడ్డాయి. దీంతో చెరువుపై ఆధారపడ్డ మత్స్యకార కుటుంబాలు ఆందోళన పడ్డాయి. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల ఎక్సైజ్ అధికారులకు ఇటీవలే పలు ప్రాంతాలలో పట్టుబడ్డ అక్రమ నల్ల బెల్లం మరియు మద్యం సీసాలను సంబంధిత అధికారులు ఆదేశాల మేరకు జడ్చర్ల పట్టణ కేంద్రంలోని గణేష్ నగర్ సమీపంలో ఓ కుంట చెరువులో నీటిలో పారబోశారు. కాగా పట్టుబడ్డ 90 బస్తాలకు పైగా నల్ల బెల్లంతో పాటు మద్యం సీసాలను కూడా చెరువులో పారబోయడంతో బెల్లం పాకం కరిగి చెరువు మొత్తం నురుగులుగా మారింది. దీంతో ఆక్సిజన్ ఆడక చేపలు క్వింటాళ్ల కొద్దీ మృత్యువాత పడ్డాయి. కాగా చెరువుపై ఆధారపడ్డ మత్స్యకార కుటుంబాలు ఎక్సైజ్ అధికారులను నిలదీయడంతో బెల్లం పారబోయడంతో పాటు చేపలు మృత్యువాత పడలేదని, మరేదైనా కారణం ఉండవచ్చని పై అధికారులకు ఈ విషయాన్ని తెలియజేస్తామని ఎక్సైజ్ సిఐ విప్లవరెడ్డి తెలిపారు. మరోవైపు తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఎక్సైజ్ అధికారులు చెరువులో బెల్లంతో పాటు మద్యం సీసాలను కూడా పారబోయడంతో కలుషితంగా మారి చేపలు మృత్యువాత పడడానికి కారణమైందని, దీంతో ₹1,00,000 పైగా నష్టం వాటిల్లిందని, దీనికి కారణమైన ఎక్సైజ్ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని సంబంధిత మత్స్య శాఖ అధికారులు ఫిర్యాదు చేయనున్నట్లు బాధితులు తెలిపారు. ఇక మరిన్ని వార్తలకు J10 TVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
उस्मान भाई हो गए, इधर से लिखा है।
అన్న కెమికల్ బుడగలు వస్తున్నాయి చూడు. అన్న కెమికల్ బుడగలు వస్తున్నాయి చూడు.
చిన్న సైజ్ చేపలు ఏమన్నా అటు సైడ్.
రైట్ చెప్పండి.
ఓకే.
అంటే తలకాయ హెల్మెట్ పెట్టుకొని వస్తుంది. తలకాయ మీద హెల్మెట్.
అంటే వివిధ కేసుల్లో సీజ్ అయినటువంటి బెల్లాన్ని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు డిస్ట్రక్షను చేయడానికి ఒక నీటి గుంటలో వేసి డిస్ట్రక్షన్ చేయడం జరిగింది. దానివల్ల ఏదో చేపలకు ఏదో ఇబ్బంది జరిగిందనే ఇది అక్కడ ఉన్న కొంతమంది నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద నిజంగానే ఆ బెల్లం వల్ల ఏదైనా ప్రాబ్లం అయ్యి అవి చనిపోయినట్టుంటే దాని మీద తదుపరి చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంది. ఒక 100 క్వింటాల్స్ వరకు ఉంటుంది. ప్యూరు సారా ఏం కలపలేదు అలాంటిది.
ఆర్థిక సహాయం.
అంటే నేను ఫర్దర్గా డిస్కస్ చేసినాక మాట్లాడతాను. ఇప్పుడు నేను ఇప్పుడు అవన్నీ మాట్లాడలేను కదా. నిజంగా ఏం జరిగింది అక్కడ అనేది మేము ఎంక్వైరీ చేసిన తర్వాత మీకు చెప్తాను.